Hi hello friends, welcome to my channel Jaya Chandra's world. ఈరోజు మన ఛానల్లో రేపు వస్తున్న అమావాస్య ఆషాఢ అమావాస్య గురించి, ఆగస్టు నాలుగున వస్తున్న ఆషాఢ అమావాస్య గురించి, ఆ రోజు పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా నరదృష్టి నుండి బయటపడడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది. నరదృష్టి వలన ఎంతోమంది ఎన్నో విధాలుగా బాధపడుతూ ఉంటారు. నల్ల రాయి కూడా నరదృష్టికి పగిలిపోతుందని మన పెద్దలు ముందే చెప్తున్నారు కదా. పెద్దలు మన పెద్దలు చెప్పిన మాట ఎప్పుడూ నిజమేనండి. నరదృష్టి వలన అందరూ ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మన ఫ్యామిలీలో ఎవరైనా కొంచెం హ్యాపీగా ఉన్న ఏదైనా కొత్త వస్తువులను కొనుక్కున్నా సరే మన చుట్టూ పక్కల వాళ్ళు చూసి అయ్యో వీళ్ళు ఇలా బాగుపడిపోతున్నారే, వీళ్ళు ఇలా అది కొనుక్కుంటున్నారు ఇది కొనుక్కుంటున్నారు అని చెప్పేసి మన పైన దృష్టి వేస్తూ ఉంటారు. అలాంటి దృష్టి దోషాల నుంచి మనం బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు అమావాస్య కదండి. అమావాస్య అది కూడా ఆదివారంతో కూడుకున్న అమావాస్య చాలా మంచిది, చాలా అద్భుతం. ఈరోజు చేసే అన్ని పరిహారాలు కూడా మనకెంతో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తాయండి. మొట్టమొదటిగా మన ఇంటిల్లి పాది ఉదయం స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసే నీళ్ళలో కొంచెం కల్లుప్పును కలుపుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేయడం వలన మన ఒంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. అదేవిధంగా మనం ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే రేపు అమావాస్య కాబట్టి ఇంట్లో ఉన్న దుమ్ము ధూళిని క్లీన్ చేసుకోవడం, దేవుని పటాలను క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకోవడం, అదేవిధంగా ఇల్లు మాపు పెట్టేటప్పుడు అందులో కొంచెం కల్లుప్పు వేసి మాపు పెట్టుకోవడం వలన కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈరోజు మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి, అబ్బాయిలు కానీ అమ్మాయిలకి కానీ ఒక చో ప్లేస్లో కూర్చుని పెట్టి వాళ్ళకి కొంచెం కళ్ళు ఉప్పు మిరపకాయలు చేతిలో పట్టుకొని వాళ్ళ చుట్టూ సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పి వాళ్ళకి దిష్టి తీసి ఆ ఉప్పును ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేసి మళ్ళీ ఇంట్లోకి కాళ్ళు కడుక్కొని ప్రవేశించండి. ఈ విధంగా చేయడం వలన చిన్నపిల్లలలో అల్లరి తగ్గుతుంది, చెప్పిన మాట వింటారు, వాళ్ళకి ఎలాంటి దిష్టి దోషాలు కూడా తగలకుండా యాక్టివ్గా ఉంటారు. అదేవిధంగా మన ఇంటి యజమానికి ఈరోజు మనం కోడిగుడ్డుతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి ఎవరో తొక్కని ప్రదేశంలో పడివేయండి. ఇలా చేయడం వల్ల మన ఇంటి యజమాని పైన మన పైన ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. అదేవిధంగా ఈరోజు మన ఇంటి గుమ్మానికి ప్రత్యేకంగా కొన్ని వేలాడదీయడం వలన మన ఇంటికి ఎలాంటి చెడు దృష్టి రాదండి. అది ఏంటంటే బూడిద గుమ్మడికాయ ఒకటి తెచ్చిపెట్టుకొని ఈ అమావాస్య రోజు మన ఇంటి ముందు వేలాడదీయాలండి. అదేవిధంగా ఒక కల కలబంద కొమ్మను వేలాడదీయండి. నిమ్మకాయలను మిరపకాయలను ఒక దారంలో గుచ్చి వేలాడదీయండి. ఆ నిమ్మకాయలకి కుంకుమ బొట్లతో అలంకరించండి. ఈ విధంగా చేయడం వలన మన ఇంటికి ఎలాంటి చెడు దృష్టి అనేది ఉండదు. అదేవిధంగా ఈరోజు ఎవరైనా కొత్తగా పట్టిక ముక్కలు అంటారు కదా, పట్టిక, ఆ పట్టికను కూడా ఒక ఎర్రని క్లాత్లో కట్టి ఇంటి ముందు ఈరోజు వేలాడదీసుకోవచ్చు. అదేవిధంగా ఎవరి ఇంటి దగ్గరైనా సరే ఇంతకుముందు ఉంటే పర్వాలేదు, లేదంటే నరదృష్టి గణపతి బొమ్మను తెచ్చుకొని కూడా మన ఇంటి ముందు ఈరోజు మంచి రోజు కదా, అమావాస్య రోజు, మంచి తిథి, మహాలక్ష్మి అమ్మవారికి కూడా చాలా ఇష్టము. ఈరోజు ఆ వినాయకుడి బొమ్మను కూడా అలంకరించుకోవడం వల్ల మన ఇంటికి ఎలాంటి దృష్టి దోషాలు తగలవండి. ఈరోజు అతి ముఖ్యంగా గుమ్మం పూజ చేసుకోవాలి. గడప పూజ చేసుకొని గుమ్మానికి ఇరువైపులు కూడా దీపాలను అలంకరించుకొని ఒక నిమ్మకాయతో మన గుమ్మానికి దిష్టి తీసి ఆ నిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేసి రెండు ముక్కలను గుమ్మానికి ఇరువైపులా పెట్టి వాటిపైన పసుపు కుంకుమలను అలంకరించాలి. అవి మన ఎవరైనా మన ఇంటి వైపు చూస్తుంటే వాళ్ళకి కనిపించే విధంగా ఉండాలి అండి. ఆ విధంగా అలంకరించుకోవాలి. అదేవిధంగా కూడాను ఈరోజు ఎవరైతే కానీ మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా పూజ చేస్తారో వాళ్ళకి ఆ తల్లి అనుగ్రహం చక్కగా ఉంటుందండి. ఉదయాన్నే అమ్మవారి దగ్గర రెండు నీతి దీపాలను వెలిగించి అమ్మవారికి ఏదైనా తీయని ప్రసాదాన్ని పెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు మల్లెపూలు దొరికితే అమ్మవారికి అర్చించడం లేదా అలంకరించడం చేయండి. మల్లెపూలు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఈ ఉదయం పూజ చేయడం కుదరలేదు అన్నవాళ్ళు సాయంత్రం కూడా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారిని పూజ చేయడం వలన అమావాస్య రోజు అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మన ఇంటిల్లిపాది ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా నరదృష్టి తగలకుండా చాలామంది కాళ్ళకి నల్లదారాన్ని కట్టుకుంటారు కదా, ఆ నల్లదారాన్ని ఈరోజు పాత దారాన్ని తీసేసి కొత్త దారాన్ని కట్టుకోండి. ఆ విధంగా చేయడం వల్ల కూడా మనకి ఎలాంటి దిష్టి తగలదండి. అదేవిధంగా ఈరోజు ఇంటిలో ప్రతి రూమ్లో కూడా గాజు బౌల్లో కళ్ళ ఉప్పును తీసి కొత్త కళ్ళ ఉప్పును తెచ్చి ప్రతి రూమ్లో బౌల్లో నల్ కళ్ళ ఉప్పును పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వలన కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడాను బయటికి పోతుంది. ఈ విధంగా చేయడం. అదేవిధంగా ఒక బూ గుమ్మడికాయను తీసుకొచ్చి దానిపైన హారతి కర్పూరాన్ని వెలిగించి మన ఇంటికి మూడుసార్లు సవ్య దిశలోను మూడుసార్లు అపసవ్య దిశలోను తిప్పి దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయను పగలగొట్టి గుమ్మానికి ఇరువైపులా పెట్టాలి. ఈ విధంగా అమావాస్య రోజు పరిహారం చేసినట్లయినా సరే మనకి ఎలాంటి దృష్టి దోషం కూడా ఉండదండి. అదేవిధంగా కూడా ఈరోజు ఎవరైతే మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా పూజ చేసుకోవాలి.
ఈ amaavashya thidi రోజు ఎవరికైనా సరే తెల్ల జిల్లేడు మొక్క యొక్క వేరు అవైలబుల్గా దొరికినట్లయితే ఆ వేరును తెచ్చి మన ఇంటి గుమ్మం ముందు వేలాడదీసుకున్నా సరే మనకి ఎలాంటి దృష్టి దోషాలు, చెడు దృష్టి, నెగిటివ్ శక్తులు, ఎలాంటి శక్తులు కూడా మన ఇంటికి దరిచేరవండి. అంత గొప్ప పాజిటివ్ ఎనర్జీ ఆ తెల్ల జిల్లేడు వేరులో ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా అవైలబుల్గా ఉన్నా దొరికినా సరే తెచ్చి పెట్టుకోండి ఈ అమావాస్య రోజు. ఈ amaavashya thidi రోజు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను పాటించడం వలన మన ఇంట్లో ఉన్న, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మన ఫ్యామిలీ, మన పిల్లలు అందరూ కూడాను ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా పూజించండి. ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించండి. ఈ చెడు దృష్టి నుండి, నెగిటివ్ ఎనర్జీ నుండి బయటపడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. నేను పెట్టిన వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రావాలన్నా సరే బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching.